యథా కాష్టంచ కాష్టంచ సమేయతాం మహార్ణవే సమేత్యు ఉపేతాం. నాయనా, ఈ సుఖదుఖాలు అనేవి శాశ్వతం కాదు, సుఖము శాశ్వతం కాదు, దుఃఖం శాశ్వతం కాదు. ఈ జగత్తులో దైవ నిర్ణయం వల్లనే అన్నీ జరుగుతూ ఉంటాయి. నదీ ప్రవాహంలో కానీ సముద్ర ప్రవాహంలో కానీ ప్రవాహంలో వచ్చేటప్పుడు ఆ కట్టే ఈ కట్టే రెండు ప్రవాహంలో కలిసి కొంచెం దూరం కలిసి వస్తాయి, మళ్ళీ అవి ఏ దారిన వాళ్ళు వెళ్ళిపోతాయి. అట్లాగే జీవితంలో కూడా యథా కాష్టంచ కాష్టంచ, ఏ విధంగా అయితే నదీ ప్రవాహంలో కట్టెలు కొట్టుకొని వచ్చి మధ్యలో కలిసి మధ్యలో విడిపోతాయో మన బంధుత్వాలు కూడా ఇటువంటివే. తల్లి కొడుకు, అన్న తమ్ముడు, భార్య భర్త, పిల్లలు, సుఖదుఖాలు అనేవి దైవ నిర్ణయం కనుక మనం కేవలం వచ్చినవాడు ధర్మానికి మాత్రమే జీవితాన్ని గడపాలి కానీ రాగద్వేషాల కోసం కాదు. ప్రాణి ఒక్కడుగా పుడుతున్నాడు, ఒక్కడుగానే వెళ్ళిపోతున్నాడు కనుక ఈ యథార్థం తెలుసుకోవాలి. వయసః, జీవితంలో వయసు మీద పడుతున్న కొద్దీ వైరాగ్యం తెచ్చుకోవాలి అని చెప్పి రామచంద్రమూర్తి చెప్తున్నాడు. తద్వచః పితురాదేశం సమ్మతం ధర్మచారిణాం కర్మణా పాలయిష్యామి వనవాసేన రాఘవ. తండ్రి మాట పరిపాలించడానికి మాత్రమే నేను వనవాసానికి వచ్చాను. తండ్రి ఉన్నా లేకపోయినా తండ్రి మాట ఉండాలి, అది గుర్తుపెట్టుకోవాలి ప్రతి వాళ్ళు కూడా. ఏదో తండ్రి ఉన్నప్పుడు ఉండే పద్ధతి వేరు, తండ్రి వెళ్ళిపోయిన తర్వాత రెచ్చిపోయి ప్రవర్తించే వాళ్ళు ఉంటారు. తండ్రి ఉన్నా లేకపోయినా తండ్రి ఉన్నట్టే భావన చేస్తూ ధర్మరూపకంగా తండ్రి ఉన్నాడు అంటే తండ్రి ఉన్నా లేకపోయినా తండ్రి గోత్రము తండ్రి ఆస్తి మనకు వస్తున్నట్టే తండ్రి ఉన్నా లేకపోయినా అతని ఆదర్శాలు కూడా మనకు ఉంటాయి. కనుక తండ్రి గారి మాట పరిపాలించడానికి మాత్రమే నేను వనవాసానికి వచ్చాను, వేరే కాదు. కనుక పెద్దల మాటల్ని గౌరవించటం, జీవించి ఉన్నప్పుడు వాళ్ళ అడుగుజాడల్లో నడవడం, ఆ తర్వాత వాళ్ళ ఆదర్శాన్ని పాటించడం అనేది ప్రతి వారికి గొప్పతనం. నాయన, నిన్ను దుఃఖం బాధిస్తోందని నాకు తెలుసు, దుఃఖపడవద్దు. కనుక నువ్వు వెళ్ళు నాయన, సుఖంగా రాజ్యాన్ని పరిపాలించంటే అప్పుడు భరతుడు రామచంద్రమూర్తి యొక్క పాదాలకు నమస్కరించి, నువ్వు వహించవలసినటువంటి రాజ్యభారాన్ని నేను వహించడం నాకు చేతకాదు, నిన్ను వెంట తీసుకెళ్ళటానికే నేను వచ్చాను. ఒకవేళ నువ్వు ఇది అంగీకరించకపోతే నేను కూడా నీతో పాటు 14 సంవత్సరాలు 2-3 ఆప్షన్స్ ఇచ్చాడు. ఒకటి వనవాసం లేకుండా తిరిగి అయోధ్యకి రావడం, ఒకవేళ అది ఒప్పుకోకపోతే నీ బదులు నేను వనవాసం చేస్తాను, నువ్వు అయోధ్యకు వెళ్ళు. లేదు అంటావా, నీతో పాటు నేను కూడా వనవాసం చేస్తా. ఈ 3 ఆప్షన్స్లో నీ ఇష్టం ఏదో టిక్కు పెట్టమన్నాడు. ఈ 3 యథార్థంగా రామచంద్రమూర్తికి ఇష్టం కాదు. ఆయన మన తండ్రి చాలా గొప్పవాడురా, ఆయన ఏం అన్యాయం చేయలేదురా. మనవాడు చూడండి, చిన్నగా కొంచెం తేడా ఇస్తే, ఒక చెంచా ఎక్కువ అన్నకిస్తే ఈ తమ్ముడు గోడకు మధ్యలో గోడ కట్టేసి జీవితాంతం మాట్లాడు. ఈయన చెప్తున్నాడు చూడండి, మన తండ్రి చాలా గొప్పవాడురా, నాకు అరణ్యానికి రాజ్యం చేయమని అరణ్యం ఇచ్చాడు, నీకు అయోధ్య ఇచ్చాడు, అంతే, తండ్రి చాలా గొప్పవాడు.
సువిశాలమైనటువంటి భూమండలాన్ని నీకు ఇచ్చి నాకు విశాలమైనటువంటి అరణ్య భాగాన్ని నాకు ఇచ్చాడు. కనుక నేను రాజ్యాన్ని, నేను అరణ్యాన్ని అనుభవిస్తా. కనుక తల్లి విషయంలో కూడా నీకు ఎటువంటి కోపం ఉండద్దు. ఎందుకంటే తల్లి కూడా చాలా గొప్పదిరా, నీకు తెలియదు, మీ తల్లి చాలా గొప్పది. యథార్థంగా ఆలోచిస్తే నీకు ఒక రహస్యం చెప్తున్నాను, గుర్తుపెట్టుకో. మీ తల్లిని అంటే కైకేయీదేవిని వివాహం చేసుకునేటప్పుడు దశరథ మహారాజు దగ్గరికి మామగారు వచ్చాట, కేకయ్యరాజు వచ్చి నా బిడ్డకి పుట్టేటువంటి కొడుకే రేపు భవిష్యత్తులో రాజ్యం ఇమ్మని అడిగాడు రా. అటువంటిది కైకేయి ఈరోజు ఏమడిగింది? 14 సంవత్సరాలు మాత్రమే నీకు రాజ్యం అడిగింది. అంటే తల్లి చాలా గొప్పదా కాదా? శాశ్వతంగా నీకు రాజ్యం ఉండవలసిన విషయాన్ని మదిలించి 14 సంవత్సరాలు నాకు అరణ్యవాసం ఇచ్చిందే చాలా గొప్పది రా నాయనా అని. అంటే మరి ఇక్కడ అనుమానం రావచ్చు, మరి అట్లయితే రామచంద్రమూర్తి పట్టాభిషేకం చేస్తారంటే ఎందుకు ఒప్పుకున్నాడని. దానికి వివరణ ఇతర పురాణాల్లో మనకు కనబడుతుంది. పార్వతీదేవి పరమేశ్వరుని అడిగిందిట, స్కాంద పురాణంలో ఉన్న కథ ఇది. ఏమని అడిగిందంటే, అయ్యా ధర్మాత్ముడు రామచంద్రమూర్తి అన్నారు కదా, మరి భరతుడికి రాజ్యం ఇస్తానని ఎప్పుడో పెళ్ళినాడు, అంటే కైకేయి కుమారుడికి పుట్టబోయేవాడికి భవిష్యత్తులో రాజ్యం ఇస్తానని చెప్తే అటువంటి రాజ్యాన్ని పట్టాభిషేకం చేసుకోవడానికి రామచంద్రమూర్తి ఎందుకు ఒప్పుకున్నాడు? నాకు ఇది అనుమానంగా ఉందని పార్వతీదేవి అడిగిందట పరమేశ్వరుని. అప్పుడు పరమేశ్వరుడు చెప్పాట, నీలాంటి అనుమానం చాలామందికి వస్తుందనే దాని తర్వాత కథ వినలేదు, అందరూ సగం విని వదిలేస్తారు. అజామిళోపాఖ్యానం కూడా మొదటిది వినేసి నారాయణ అంటే స్వర్గం వస్తుందని అడ్డమైన పాపాలు చేసి నారాయణ అంటే పుణ్యం వస్తుంది అనుకుంటారు. కాదు, వైరాగ్యం అనేది వస్తుంది, మనిషి టర్నింగ్ పాయింట్ వస్తుంది భగవన్నామం వల్ల. ఆ తర్వాత వైరాగ్యం వచ్చి మోక్షం పొందాడు ఎవరు? అజామిళుడు. అంతేగాని కేవలం ఒక్కసారి నారాయణ అన్నంత మాత్రాన్ని కాదు, తర్వాత తదేకంగా భగవన్నామం చేస్తే అంటే ప్రమాదం నుంచి బయటపడడానికి భగవన్నామం ఉపయోగపడుతుంది, అది కొనసాగిస్తే మోక్షం వస్తుంది. సగం కథలు చదివి మనం విపరీతార్థాలు తీస్తాం. ఇక్కడ పార్వతీదేవితో పరమేశ్వరుడు చెప్తున్నాడు, ఏమీ లేదు, ఎప్పుడైతే భరతుడికి దశరథ మహారాజుకు సంతానం లేరు, సంతానం లేని కారణంగా కౌసల్యాదేవికి సంతానం లేనందుకు ఒక స్వయంవరం ప్రకటిస్తే సుమిత్రాదేవిని వివాహం చేసుకున్నాడు. అప్పటికి కూడా సంతానం కలగకపోతే అప్పుడు కేకయ్య రాజు యొక్క కుమార్తె కైకేయిని వివాహం చేసుకున్నాడు. అంటే అప్పటి పొజిషన్ ఏంటంటే దశరథ మహారాజుకు సంతానం లేరు, సంతానం లేరు కనుక అప్పుడు నాకు పుట్టబోయే మనవడికి రాజ్యం ఇమ్మని కేకయ్య రాజు అడిగాడు. అప్పుడు దశరథ మహారాజు ఏమన్నాడు, ప్రస్తుతం నాకు సంతానం లేదు కనుక ఈ సందర్భం లేదు, ప్రసక్తి లేదు, ఇచ్చే అవకాశం లేదు, తీసుకునే అవకాశం లేదు, నేను ఎవరికీ ఇప్పుడు ఇవ్వలేను. ఒకవేళ భవిష్యత్తులో కౌసల్యకే కాకుండా సుమిత్రకే కాకుండా నీ కుమార్తెకే సంతానం కలిగితే అప్పుడు నేను రాజ్యం భాగం ఇచ్చే సమయంలో నువ్వు వస్తే అడిగితే అప్పుడు ఇస్తాను. అంటే ఇన్ని కండిషన్స్ ఉన్నాయి. మనం ఏదో బంపర్ లాటరీ కోటి రూపాయలు అనేటువంటి రూపాయి పెట్టి రూపాయి 100 టికెట్లు కొంటాం, దానిలో కింద రాస్తాడు మినిమం 100 టికెట్లు కాదు 1000 టికెట్లు కంటే కానీ లేదు అన్నారు, అప్పుడు చించి పారేస్తాం.
అట్లాగే అప్పటి పరిస్థితుల్లో సంతానం లేకుండా ఉన్న కారణంగా సంతానార్థమే కైకేయిని వివాహం చేసుకున్నాడు కనుక అప్పుడు ఆ కండిషన్ చెల్లింది. ఆ కండిషను ఇప్పుడు ఉదాహరణకి మనం ఏదన్నా ఒక ఎల్ఐసి పాలసీ తీసుకున్నాం అనుకోండి, దానిలో ఏమంటారు, మీకు ఏదన్నా ప్రమాదమే అయిపోతే మీ కుటుంబం వారసులకి కోటి రూపాయలు ఇస్తారంటే మర్నాడు కొడుకు పోయి మా నాయన కోటి రూపాయల పాలసీ చేశాడు నాకు కోటి రూపాయలు ఇస్తావంటే ఎట్లా వస్తుంది? తండ్రి బతికున్నాడు కదా. అట్లాగే కండిషన్స్ అనేవి ఉంటాయి, ప్రతిదానికి కండిషన్స్ ఉంటాయి. అట్లా పార్వతీదేవితో చెప్తున్నాడు దశరథ మహారాజు ఆ రోజు కైకేయి మహారాజు కోరినటువంటి వరం వివాహ సమయంలో ఇచ్చేటప్పుడు అప్పటి పరిస్థితి ప్రకారం దశరథ మహారాజుకు సంతానం లేరు. భవిష్యత్తులో సంతానం కౌసల్యకే కలిగితే ఇది రద్దయిపోతుంది, ఇది రద్దయిపోతుంది. రెండవది ఎప్పుడు రద్దు అవుతుంది? మొదటిది ఉత్తరోత్తరం బలీయం అని అనుకుంటాం కానీ లౌకికంగా పూర్వంలో ఉన్న రూలే రూలు కనుక మామూలుగా కొంతమంది చెప్తూ ఉంటారు, గవర్నమెంట్ సర్వీసులు చేసేటప్పుడు 35 సంవత్సరాలు కానీ 60 సంవత్సరాల వయసు కానీ అని ఉంటాడు. అంటే అర్థం ఏంటి? 35 సంవత్సరాలు అయితే 60 సర్వీస్ అయిపోతే 60 ఏళ్ళు కాకపోయినా దిగిపోవాలి. 35 సంవత్సరాలు కాకపోతే 60 ఏళ్ల వరకు సర్వీస్ చేయొచ్చు. అట్లాగే కండిషన్స్ అనేది ఒకటి ఉంటుంది. మనం ఏ వస్తువు కొన్నా కింద కండిషన్స్ అప్లై అని అంటాం కదా, అది చదువుకో మనం, ఎందుకంటే అవి చిన్న అక్షరాలు రాస్తాడు. వస్తువు పేరు డిస్కౌంట్ పెద్దగా రాస్తాడు, ఒకటి కొంటే రెండు ఫ్రీ అంటాడు. లోపలికి వెళ్ళి చూస్తే ఈ వస్తువులు కాదండి ఆ వస్తువులు అంటాడు. మీరు చెప్పుల షాపు బట్టల షాపుకి వెళ్తే 50% డిస్కౌంట్ అని బోర్డు పెడతాడు. అందరూ ఉరుక్కుంటూ లోపలికి పోతారు, తీసుకుంటారు. ఇవి కాదమ్మా అటు పోండి, ఓల్డ్ స్టాక్ అది, అది తీసుకుంటే 50% అంటాడు. అంటే ఏమిటి? మనిషికి తాత్కాలికమైన ఉపశమనం. కనుక దశరథ మహారాజు ఇచ్చినటువంటి ఆ మాట అప్పుడు చెల్లుతుంది, తర్వాత కాదు. అయితే దశరథ మహారాజు నిజంగా కైకేయ మహారాజుకు తన కుమారుడు తన మనవడైనటువంటి భరతుడికే రాజ్యం రావాలంటే ఎప్పుడు రావాలైనా? పెళ్ళి అయిపోయింది అని చెప్పడానికి. పెళ్ళి అయిపోయింది అన్నప్పుడు తన కుమారుడిని పంపించి మేనమామను వెంట తీసుకుపోవడానికి పిలిచాడంటే అర్థం ఏంటంటే ఈ రాజ్యం మీద ఆంక్ష లేదు.